అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ ప్రియాసఖీ. Please baby, open your eyes. ఇలాంటి స్వీట్ మెమొరీస్ మళ్ళీ రావు అంటూ ఆమె తల నిమురుతూ చెబుతుంటే, నో సార్, నాకు చాలా భయం వేస్తుంది. నా హార్ట్ చూడండి ఎంత ఫాస్ట్గా కొట్టుకుంటుందో అంటూ తన హార్ట్ మీద అతని చెయ్యి పెట్టి చూపించింది ఆరు. ఒక్కసారిగా ఆమె మెత్తని యవ్వనగిరులు అతని చేతికి తగలగానే ఫ్రీజ్ అయిపోయాడు. అతని ఒంట్లో రేగిన వేడికి చల్లార్చుకోలేక నానా తంటాలు పడుతుంటే ఆ చేతిని టక్కున వెనక్కి లాక్కున్నాడు. హర్షిత్ నుండి ఎలాంటి సమాధానం రాకపోవడంతో తల తిప్పి అతన్ని చూసింది. ఏమైంది సార్ అలా చూస్తున్నారు అన్న ఆమె వాయిస్కి ఉలిక్కిపడి నథింగ్ అంటుంటే అతని చేతిని గట్టిగా పట్టుకొని చూసారా ఎంత స్పీడ్గా కొట్టుకుంటుందో అనింది. అతని భుజం మీద తలవాల్చి టెన్షన్తో గట్టిగా కళ్ళు మూసుకొని, ఒసే యారు, నువ్వేం చేస్తున్నావో నీకేనా అర్థమవుతుందానే? భయంలో ఏం చేస్తుందో కూడా తెలియట్లేదు పిచ్చి పాప. Don't worry baby, open your eyes అన్నాడు మళ్ళీ స్మూత్గా. ఇక అతని మాటలకి మెల్లగా కళ్ళు తెరిచి చూసింది. ఆమె భయపడినంత ఏమీ అనిపించట్లేదు, కానీ చాలా ఎగ్జైటింగ్గా చూస్తుంటే హ్యాపీగా అనిపించింది. మనసు గాలిలో తేలుతున్నట్లు ఉంది. ఆమె స్వచ్ఛమైన నవ్వుని చూస్తూ ఉంటే అక్కడ ప్రకృతి అందాలు కూడా దిగదుడిపే అనిపించింది అతనికి. ఆ అందాలని డామినేట్ చేసినట్లు ఉంది ఆమె నవ్వు అతనికి. ఏం పిచ్చి ప్రేమరా బాబు. ఇక ఈవినింగ్ వరకు ఎంజాయ్ చేసి అక్కడ ఉన్న ప్రదేశాలన్నింటినీ విజిట్ చేసి పక్కన కాసేపు బెంచ్ పై కూర్చొని రిలాక్స్ అయ్యారు. అంతలో స్ట్రీట్ ఫుడ్ అంటే ఐస్ క్రీమ్ లాగే ఉంది, కానీ కొత్తగా కనిపించింది కళ్ళకి. దాన్ని చూసిన ఆరు, సార్ నాకు అది కావాలి అనింది. చిన్నపిల్లల అలాంటివి తినకూడదు, అన్హైజెనిక్ ఫుడ్ అన్నాడు. వద్దు అనగానే మూతి ముడుచుకొని తల పక్కకి తిప్పేసింది అలిగినట్లు. హర్షిత్ చిన్నగా నవ్వుకుంటూ ఏదో చిలిపి ఐడియా రావడంతో అలిగిన ఆమె పెదవుల దగ్గర అడిగిన ఐస్ క్రీమ్ని ఉంచాడు. చల్లగా తాకుతున్న ఐస్ క్రీమ్కి తల తిప్పి ఎదురుగా చూసింది. కళ్ళు బ్రైట్గా మారి అతని చేతిలో ఉన్న ఐస్ క్రీమ్ని తీసుకోవడానికి చెయ్యి ముందుకు చాపగానే అతను వెనక్కి లాక్కున్నాడు. ఏంటి ఇచ్చినట్లే ఇచ్చి అలా లాక్కుంటారు? మనిద్దరం ఒక గేమ్ ఆడదామా? ఏంటి అనింది హుషారుగా. ఈ ఐస్ క్రీమ్ని ఇక్కడ పెడతాను, దాన్ని నాలుకతో లిక్ చేయడానికి ట్రై చేయాలి. కానీ దీన్ని నీకు అందకుండా దూరం జరుపుతాను. నీ నాలుకకి తాకిందంటే నీకు 1 పాయింట్ వస్తుంది. అలా 10 టైమ్స్ చేస్తే 10 పాయింట్స్. నెక్స్ట్ నా టైం. ఎవరు ఎక్కువసార్లు ఐస్ క్రీమ్ని నాలుకతో టచ్ చేస్తే వాళ్ళే విన్.
గెలిచిన వాళ్ళు ఏది అడిగితే అది ఇవ్వాలి. ఎలా ఉంది ఐడియా? నేను గెలిస్తే నాకు ఏది అడిగితే అది ఇస్తారా అనింది ఆశగా అతని నుండి దూరం వెళ్ళిపోవాలని. ఆమె మనసులో మాటని పసిగట్టి నా నుండి దూరం వెళ్ళిపోవడానికి ఎన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నవారు, నిజంగా నేను నీ మనసుకి తాకట్లేదా అంటూ అతని మనసు కలుక్కుమంటుంటే కళ్ళు ఎర్రగా మారాయి ఆమె ప్రశ్నకి. కానీ కళ్ళు మూసుకొని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అన్నాడు. హా, అయితే త్వరగా కానివ్వండి అంటుంటే ఐస్ క్రీమ్ని ఆమె పెదాలకి ఎదురుగా పైకి పట్టుకున్నాడు హర్షిత్. టక్కున నాలుకతో అందుకోవాలని చూసిన తనకి చెయ్యి వెనక్కి లాక్కున్నాడు. అబ్బా ఛా, జస్ట్ మిస్ అనుకుంటూ మళ్ళీ అందుకోవాలని చూసింది. అలా కొంతసేపు చూసి చూసి నాలుక బయట పెట్టి టక్కున టచ్ చేసింది. ఎస్, టచ్ అయింది అంటూ అరుస్తుంటే సైడ్ స్మైల్ చేశాడు హర్షిత్. ఇక అలా 10 టైమ్స్ ట్రై చేస్తే 4 టైమ్స్ కరెక్ట్గా అందుకుంది ఆరో. It's my time అంటూ ఐస్ క్రీమ్ ఎప్పుడో కరిగిపోవడంతో ఇంకో ఫ్రెష్ ఐస్ క్రీమ్ తీసుకున్నాడు. ఆరు చేతిలో పెట్టి సేమ్ యాజ్ it is తను మొదలుపెట్టాడు. ఆరు చేతిలో ఐస్ క్రీమ్ ఉంది. దాన్ని లిక్ చేయడానికి ముందుకొచ్చి అతను ఎప్పుడు అందుకుంటాడా అని కాచుకొని కూర్చున్న ఆరు హర్షిత్ అటు ఇటు చూసి ఆమెను మిస్గైడ్ చేసి టక్కున ఐస్ క్రీమ్ని నాలుకతో అందుకున్నాడు. ఆమె చెయ్యి వెనక్కి లాగుతుండగా అతని నాలుక తగలడంతో అబ్బా అంటూ చాలా డిసప్పాయింట్ అయింది. అలా 4 టైమ్స్ అందుకున్న హర్షిత్ అతనికి ఇంకో 4 టైమ్స్ ఛాన్స్ ఉండడంతో భయంతో చూస్తూ ఉంది ఆరు. అతను గెలుస్తాడో ఏంటో అని. ఏంటి టెన్షన్ టెన్షన్గా ఉందా అన్నాడు సైడ్ స్మైల్ చేస్తూ. అవును అన్నట్లు తలూపింది. నేను గెలిస్తే ఏది అడిగితే అది ఇస్తానన్నావు అంటుంటే సరే అంటూ డల్గా తలూపింది. ఇక మరోసారి అతను ఎదురుగా పెట్టిన ఐస్ క్రీమ్ అందుకోబోతుంటే వెనక్కి లాక్కుంది. ఈసారి టచ్ అవ్వలేదు. చిన్నగా నవ్వాడు హర్షిత్. హమ్మయ్య అనుకుంటూ మళ్ళీ పెట్టింది. ఈసారి ఐస్ క్రీమ్తో పాటు వెళ్ళి ఆరు పెదాలని టచ్ చేశాడు. ఎలా అంటే ఐస్ క్రీమ్ మధ్యలో పట్టుకోవడం వల్ల పైకి లాగే ప్రాసెస్లో హర్షిత్ ఐస్ క్రీమ్తో పాటు బ్యాలెన్స్ తప్పి ఆమె పెదాలని కూడా అందుకున్నాడు. సడన్గా జరిగిన చర్యకి ఆరు కళ్ళు పెద్దవైతే హర్షిత్ మాత్రం ఆమె పెదాలను వదలకుండా జుర్రుకోవడం మొదలుపెట్టాడు. అతను గెలిస్తే ఏదడిగితే అది చేస్తానని చెప్పిందిగా, ముద్దు పెడుతున్నా కానీ రిసిస్ట్ చేయలేదు. ఐస్ క్రీమ్ అంటిన పెదవులు స్వీట్గా ఉండడంతో అలా ఎంతసేపు జుర్రుకున్నాడో తెలీదు. అమృత మకరందాన్ని అతనంతా స్మూత్గా ఇస్తుంటే ఆరు అతని పెదవుల స్పర్శకి మైమరిచిపోయి అతని మెడ చుట్టూ చేయి వేసి సహకరించడం మొదలుపెట్టింది. ఆమె ఇచ్చే సహకారానికి మురిసిపోతూ ఆమెను ఒడిసి పట్టుకొని ప్యాషనేట్గా పెదాలని ఇంటెన్స్గా ముద్దు పెడుతున్నాడు. అలా 10 నిమిషాలు సాగిన ముద్దులో ఆరు ఊపిరి భారమవుతుంటే వదిలి ఆమెను చూశాడు. ఏదో తప్పు చేసిన దానిలా తల కిందకు దించుకొని అటువైపు తిరిగింది. ఆమెను వెనక నుండి హత్తుకొని what happen ఎందుకలా తలదించుకుంటున్నావు? నువ్వేం తప్పు చేశావు అన్నాడు ఆమె మెడపై వెచ్చటి ఊపిరి వదులుతూ. ఇలా పరాయి మగాడితో సిగ్గు లేకుండా ముద్దు పెట్టించుకోవడం తప్పు కదా సార్ అన్న మరో నిమిషంలో ఆమె మెడపైన బయట పడింది. హా అంటూ అరిచింది నొప్పికి. ఇంకోసారి పరాయి మగాడు అన్నావనుకో, ఈసారి జస్ట్ కొరికానంతే, నెక్స్ట్ టైం ఏం చేస్తానో నీ ఊహకు కూడా అందదు అని సీరియస్ వార్నింగ్ ఇవ్వగానే ఇంకేం మాట్లాడలేదు ఆరు. అక్కడే ఉంటే ఇంకేం చేస్తాడో అని భయం వేసి ఇక వెళ్ళిపోదాం అనింది. లేదు, ఇంత కష్టపడి గెలిస్తే నాకేమివ్వవా అన్నాడు. అదేంటి ముద్దు తీసుకున్నావుగా? ఇది జస్ట్ యాక్సిడెంటల్గా జరిగింది, వాంటెడ్గా ఎక్కడ తీసుకున్నాను? మరిప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు అనింది భయంగా. ఏంటంటే అంటూ ఆమె బాడీని మొత్తంగా స్కాన్ చేయడం మొదలుపెట్టాడు. అతను అలా సూటిగా చూస్తుంటే సిగ్గుతో ఇబ్బందిగా డ్రెస్ సరిచేసుకుంది. ప్లీజ్ అనింది. ఎక్కడ ఐస్ క్రీమ్ డ్రాప్స్ పడ్డాయో అక్కడ నా పెదవులతో లిక్ చేస్తాను అన్నాడు. ఒక్కసారిగా గుడ్లు బయటికి పొడుచుకొచ్చాయి. ఏంటి మాట్లాడావు? గేమ్ అంటే గేమే, ఎవరు గెలిస్తే వాళ్లకు నచ్చినవి చేయాలి అన్నావు కదా, ఇంకెందుకు ఆలోచిస్తున్నావు? ఇక స్టార్ట్ చేద్దామా అంటూ కళ్ళెగరేశాడు. ఇది పబ్లిక్ ప్లేస్, పబ్లిక్ ప్లేస్లో ఏంటా పనులు అనింది. ఇది ఫారెన్, ఇక్కడ ఎవరూ పట్టించుకోరు, నువ్వెందుకంతలా టెన్షన్ పడుతున్నావు? నాకు తెలుసు కదా ఎక్కడ ఏం చేయాలో అంటున్న అతని మాటలకి ఇబ్బందిగా చూస్తూ తల కిందకి దించింది. మౌనం అంగీకారం కాబట్టి అతని పని మొదలుపెట్టాడు. ముందుగా చుబుకం మీద పడ్డ ఐస్ క్రీమ్ని నాలుకతో లిక్ చేశాడు. అతని హిమపాతం లాంటి నాలుక తగలగానే ఎలాగో అనిపించి కళ్ళు గట్టిగా మూసింది. మెడ మీద అక్కడక్కడ పడ్డ ఐస్ క్రీమ్ డ్రాప్స్ని లిక్ చేశాడు. ఒళ్ళు జల్లుమని ఆమె అరచేతిలో డ్రెస్ని బంధించి నలిపేస్తోంది. ఈసారి ఆమె తెల్లటి ఛాతిపై ఎర్రగా కనిపిస్తున్న ఐస్ క్రీమ్ డ్రాప్స్ మరింత కలర్ఫుల్గా కనిపిస్తుంటే సైడ్ స్మైల్ చేస్తూ టక్కున అందుకున్నాడు. ఒక్కసారిగా ఒళ్ళంతా కరెంట్ షాక్ కొట్టినట్లు అనిపించి అతని భుజాలపై చేతులేసి గట్టిగా పట్టుకుంది ఆరు. ఆమె రియాక్షన్కి చిన్నగా నవ్వుతూ ఆమెను గాఢంగా హత్తుకున్నాడు. అతని చర్యకి బొమ్మలా మారిపోతే అతని కౌగిలింతలో మైమరిచిపోయి కళ్ళు మూసింది. ఇద్దరూ కలిసి సెల్ఫీలు దిగి ఆమెకు తెలియకుండా ఆరు క్యూట్ ఎక్స్ప్రెషన్స్ని మొబైల్లో బంధించుకున్నాడు. ఇక అక్కడి నుండి బయలుదేరారు. అప్పటికే ఎనర్జీ లెవెల్స్ పడిపోవడంతో నీరసంగా తల వేలాడేసింది. ఆమె అలసిన మోముని చూసి, ఏమైంది పాప, అప్పుడే అలసిపోయావా? ఇంకా విజిట్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. వామ్మో ప్లీజ్, ఈ రోజుకి ఇవి చాలు సార్, ఇక రూమ్కి వెళ్ళిపోదాం అనగానే సరే అన్నాడు. ఈయన గారేంటి నేను చెప్పగానే ఒప్పించుకున్నాడు?
ఇది ఒక వండరే అనుకోవాలి అనుకుంటూ కార్లో కూర్చుంది. కార్ స్పీడ్ పెరిగింది. ఇప్పటి వరకు స్లోగా డ్రైవ్ చేసి ఇప్పుడేంటి ఇంత ఫాస్ట్గా తీసుకెళ్తున్నాడు అనుకుంటూ అతన్ని చూడగానే బాబు ఫేస్లో కన్నింగ్ స్మైల్ని అబ్జర్వ్ చేసింది పాప. ఏంటి ఇలా నవ్వుతున్నారు? అమ్మో, అలా స్మైల్ ఇచ్చాడంటే ఏదో కుట్ర చేస్తున్నాడు. అదేంటబ్బా, రూమ్లోకి వెళ్ళిన తర్వాత నన్నేమైనా చేయడు కదా? చిచి, నీ బుర్రకు అవి తప్ప వేరే ఆలోచనలు రావా అన్నాడు. బాబోయ్, నేను మనసులో అనుకుంది ఈయనకెలా తెలిసింది అనుకుంటూ అతన్ని వింతగా చూస్తూ ఉంది. చూసింది చాలు కానీ ముందుకు చూడు, అసలే అందరి కళ్ళు నా మీదే దిష్టి తగులుతుంది అన్నాడు. నీలో ఈ యాంగిల్ కూడా ఉందా బాబు అనుకుంది మనసులో. నా కళ్ళు దిష్టి కళ్ళేం కాదు, నిన్ను చూసి దిష్టి పెట్టడానికి. దిష్టి కళ్ళు మంచి కళ్ళు కూడా ఉంటాయా? ఉన్నవి ఒకటే కళ్ళు, తినేసేలాగా చూస్తే దిష్టి తగులుతుంది. అంత కరువులో ఏం లేను నేను. అవునా అని ఏదో అంటుండగా చిచి నేనేం మాట్లాడుతున్నాను అనుకుంటూ నాలుక కరుచుకొని అతను మాట్లాడకుండా చెయ్యి అడ్డు పెట్టింది. నోటి మీద పెట్టిన చేతిని నాలుకతో లిక్ చేశాడు. వెంటనే వెనక్కి లాక్కుంది. చిన్నగా నవ్వుకున్నాడు. అంతలో కార్ టక్కున ఆగింది. ఎక్కడికి తీసుకొచ్చావు అంటూ చుట్టూ చూస్తూ ఉంది. ఆమె చూడకుండా కళ్ళకి గంతలు కట్టేశాడు. ఏయ్, ఏం చేస్తున్నావు? నిన్ను అమ్మేస్తానని చెప్పానుగా, అప్పుడు నీకు సర్ప్రైజ్ ఇద్దామని పోస్ట్పోన్ చేశాను. లాస్ట్ టైం ఫైనల్గా నయాగారా ఫాల్స్ని చూసి చచ్చిపోవాలని, కానీ నిన్ను అమ్మేసే టైం వచ్చేసింది. అందుకే నీ కళ్ళకి గంతలు కట్టి అమ్మేయడానికి తీసుకెళ్తున్నాను అంటూ కార్ అటువైపు వచ్చి ఆమెను అమాంతం చేతులతో లిఫ్ట్ చేసి ఒక ప్లేస్లో దింపాడు. అంతకుముందు తెగ అరిచిన పాప ఇప్పుడు అరవట్లేదు. ఏమైంది? అప్పుడు బాగా గట్టి గట్టిగా అరిచేశావు, ఇప్పుడేంటి సైలెంట్ అయిపోయావు? మీరు అమ్మేయరని నాకు తెలుసు కాబట్టి అరవట్లేదు అనింది. ఆ మాటకి చిన్నగా నవ్వుకొని, అబ్బో నా మీద అంత నమ్మకమా? అవును, మీతో పరిచయమైనప్పటి నుండి చూస్తున్నాను. మీలో ఒకటి అబ్జర్వ్ చేశాను. ఏంటో, నేను దూరం వెళ్తాను అన్న ప్రతిసారి నా మీద అరుస్తారు. నేను మీతో నార్మల్గా మాట్లాడితే అంతులేని ప్రేమను చూపిస్తారు. నన్ను అమ్మేస్తానంటే నేనెలా నమ్ముతాను? అబ్బో, నా మీద బాగానే స్పై చేశావు. మీ మీద స్పై చేయాల్సిన అవసరం లేదు. మీరు నాకు పరిచయమైన కొన్ని రోజుల్లోనే తెలిసిపోయింది. ఆమె మాటలకి మనసు బటర్ఫ్లైలా ఎగురుతోంది అతనికి. కళ్ళకున్న గంతలు విప్పి ఓపెన్ your eyes అన్నాడు. ఆమెకి మళ్ళీ ఏదో సర్ప్రైజ్ ఇస్తున్నాడని అర్థమైంది. మెల్లగా కళ్ళు తెరిచి చూడగానే ఒక్కసారిగా కళ్ళు చెదిరిపోయాయి.
ఆమె విండో నుండి చూసిన సిఎన్ టవర్, కెనడాలో famous tower, Canadian National Tower. ఇది ప్రపంచంలో 10వ ఎత్తైన ఫ్రీ స్టాండింగ్ కన్స్ట్రక్షన్. ఆమె కళ్ళని ఆమె నమ్మలేకుండా చూస్తూ ఉంది. ఆ టవర్ని చూస్తుంటే రెండు కళ్ళు చాలట్లేదు. చాలా పెద్దగా ఉంది. వెనక్కి వంగి వంగి చూస్తోంది. ఫుల్ కలర్ఫుల్ లైటింగ్స్తో చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తోంది. వావ్, వండర్ఫుల్ అనింది. నచ్చిందా అన్నాడు. నచ్చిందా ఏంటి సార్, చాలా బాగుంది, లోపలికి వెళ్దాం పదా అంటూ ఆమె చేయి పట్టి చుట్టూ లైటింగ్స్, ప్రకృతి అందాలు లైటింగ్స్తో ఇంకా కలర్ఫుల్గా మెరుస్తుంటే మనసు గాలిలో బటర్ఫ్లైలా తేలిపోయింది ఆమెకి. 116 ఫ్లోర్స్, ఒక్కో ఫ్లోర్ ఇక మెల్లగా ఎక్కుతుంటే ఆమె మార్నింగ్ నుండి తిరగడం వల్ల చాలా అలసిపోయి కాళ్ళు లాగడంతో అక్కడే కూలబడిపోయింది. ఇక అలా కూలబడ్డ ఆరుని చూసి మెల్లగా రెండు చేతుల్లోకి తీసుకొని సిటీ వ్యూని చూపిస్తూ పైకి తీసుకెళ్లాడు. అబ్బా ఇక చాలు సార్, ఒక్కరం ఎక్కడమే ఎక్కువ అంటే నన్ను కూడా ఎత్తుకున్నారు, మీకు కూడా కాళ్ళు లాగుతుంటాయిగా, దింపండి అనగానే ఇంత లైట్ వెయిట్గా ఉన్నావు, నువ్వు రోజు తిండి తినవా అన్నాడు. ఎందుకు తినను, తింటాను అనింది. ఏమో తిన్నట్లు అనిపించట్లేదు, నా దగ్గరికి వచ్చాక నిన్ను చాలా లావుగా చేసేస్తా, నేను మీ దగ్గరికి ఎందుకు వస్తాను అనింది మోతి ముద్దుగా పెట్టి కళ్ళు తిప్పుతూ. వచ్చేలా నేను చేసుకుంటాను కానీ అంటూ టవర్ పైన ఫ్లోర్ హెడ్జ్కి తీసుకెళ్లి దింపాడు. చుట్టూ చూస్తున్న ఆరు కింద మొత్తం గ్లాస్ ఉండడంతో కళ్ళు తిరిగినట్లు అనిపించింది ఆమెకి. బాబోయ్, మనం భూమి మీద పడిపోతే భయంగా ఉంది కిందకి చూడాలంటే. నిన్ను ఎవరు చూడమంటున్నారు, చూడకు, ఇక్కడ నుండి వెళ్ళిపోదాం సార్, వెళ్దాం అంటూ ఆమె చేయి పట్టి కాస్త ముందుకు తీసుకెళ్లాడు. ఒక్కసారిగా స్ట్రక్ అయి నిలబడింది ఆరు. ఏమైంది, నడు అన్నాడు. అక్కడ కలర్ఫుల్ లైటింగ్స్తో వీళ్ళ కోసమే అరేంజ్ చేసిన చైర్స్ని చూసి ఆశ్చర్యపోయింది. వావ్, it's amazing అనింది నోరు తెరుచుకొని. అక్కడ చుట్టూ ఇంకా కలర్ఫుల్ నేచర్, ఆ టవర్ కూడా మొత్తం గ్లాస్తో ఉండడంతో కళ్ళకి విందు చేస్తున్నట్లు చాలా అంటే చాలా అందంగా ఉంది ఆ ప్లేస్ అంతా. ఆమె జీవితంలో అలాంటివి కనీసం కలలోనైనా చూడని ఆరు ఇప్పుడు డైరెక్ట్గా చూస్తుంటే ఆ ఫీలింగ్స్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో అర్థం కావట్లేదు. అలా ఆమె ఎంజాయ్ చేస్తుంటే రెప్ప వేయకుండా చూస్తున్నాడు. ప్రకృతితో పాటు పోటీ పడుతున్నంత అందంగా ఉంది ఆరు. ఇక ఆమె లిటిల్ ఫింగర్ పట్టుకొని తీసుకొచ్చి చైర్లో కూర్చోబెట్టి క్లోజ్ your eyes అన్నాడు. ఏంటి అనేది తేరుకొని కళ్ళు మూసుకో అన్నాడు మళ్ళీ స్మూత్గా. కళ్ళు మూసుకుంది. నేను చెప్పే వరకు తెరవకు అని టైం కరెక్ట్ 12కి ఓపెన్ అన్నాడు. మెల్లగా కళ్ళు తెరిచి చూడగానే హ్యాపీ బర్త్డే అన్న మ్యూజిక్తో ఎదురుగా పెద్ద కేక్, ఒక్కసారిగా బెలూన్స్ బ్లాస్ట్ అయ్యి మెరుపు మొత్తం ఆమె తలలో పడగానే ఉలిక్కి పడింది.
Happy birthday my dear sweetheart అంటూ ఆమె చేతిని ముద్దు పెట్టుకున్నాడు. ఆ చర్యకి కళ్ళు పెద్ద చేసి చూస్తూ ఉంది ఆరు. ఎదురుగా ఇంత పెద్ద సర్ప్రైజ్, బాబు అలా ముద్దు పెట్టడంతో ఎలా రియాక్ట్ కావాలో అర్థం కాలేదు ఆమెకి. లవ్ సింబల్లో many happy returns of the day my dear soul అన్న కేక్ని చూస్తుంటే ఆమెకు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. కేక్ ఆమె చేయి పట్టి కట్ చేసి నోట్లో పెట్టి ఆమె పెదవుల మధ్య ఉన్న కేక్ని అందుకొని కాస్త ముందుకు వంగి నుదుటి మీద ముద్దు పెట్టి పెదవులకి అంటిన కేక్ని నాలుకతో లిక్ చేసి ఆమెను అమంతం అతని ఒడిలోకి తెచ్చుకున్నాడు. అతను అలా రియాక్ట్ అవుతుంటే ఆమెకు నోట్లో నుండి మాట బయటకు రావట్లేదు. ఎలా రియాక్ట్ కావాలో కూడా అర్థం కాలేదు. సైలెంట్గా కూర్చుంది. అతడి పెదవులని ఆమె చెవి దగ్గరికి తీసుకొచ్చి బేబీ అన్నాడు హస్కీగా. ఫస్ట్ టైం బాబు నోట్ల నుండి హస్కీనెస్ చూసి షాక్ అయింది ఆరు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.